Welcome to Janam Voice. S C hostel warden Ravikumar ని సస్పెండ్ చేయాలి. కనీస వసతులు కరువు, మెనూ పాటించని వార్డెన్, తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న విద్యార్థులు. సార్ ఏంటి అని అడిగితే విద్యార్థులపైన గుస. రాత్రి పాము వచ్చింది అని అడిగితే మీరు అన్ని డ్రామాలు చేయకండి అని హెచ్చరికలు. చినుకు పడితే భవనమంతా కురుసుడే. శిథిలావస్థలో S C hostel, watchman, tutor, A N M ఎవరూ ఉండరు. మా పరిస్థితి ఏంటి అని విద్యార్థుల ఆవేదన. ఫోన్ చేసినా స్పందించడం లేదు. యుఎస్ఎఫ్ఐ నాయకులు వీరబాబు వెల్లడి.
మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలోని స్థానిక బాలుర వసతి గృహంలో యుఎస్ఎఫ్ఐ చిన్నగూడూరు మండలం అధ్యక్షులు గాడిపల్లి కార్తిక్ గౌడ్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా నాయకులు వీరబాబు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ శనివారం రాత్రి వర్షం రావడం వల్ల అనేక పాములు హాస్టల్లోకి వచ్చాయి. స్థానిక వార్డెన్ రవికుమార్కి చెబితే ఇంతవరకు పట్టించుకోకపోవడమే కాకుండా కనీసం హాస్టల్ని పరిశీలించడానికి కూడా రాకపోవడం బాధాకరమని అన్నారు. విద్యార్థులు పాము వచ్చింది సార్ అని కాల్ చేస్తే మీరంతా డ్రామాలు చేయకండి అని హుకుం జారీ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మేము వివరం కాల్ చేసినా స్థానిక వార్డెన్ రవికుమార్ కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదని, అంతేకాకుండా వారు స్థానికంగా ఉండరు, సమయానికి రారు అని అన్నారు. అంతేకాకుండా శిథిలావస్థలో ఉన్న హాస్టల్లో పిల్లలు ఉండటానికి ఇబ్బంది అవుతున్న కారణాల వల్ల సొంత భవనం ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ను తక్షణమే ఎస్సీ హాస్టల్కు కేటాయించాలని, లేని యెడల యుఎస్ఎఫ్ఐ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఇంత జరుగుతున్నా కనీసం జిల్లా ఉన్నతాధికారులు కూడా పర్యవేక్షించకపోవడం దురదృష్టకరం, బాధాకరమని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా పిల్లలు మాట్లాడుతూ మాకు వార్డెన్ సార్ కరెక్ట్గా లేరు, వార్డెన్ సార్ సస్పెండ్ చేయాలని, లేదంటే మాకు తీవ్ర నష్టం జరుగుతుందని, మేము కూడా మీ పిల్లల్లాగా గుర్తించాలని ఆవేదనకు గురయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై తమ్ముడు. చిన్నగూడూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్, ఎస్టీ హాస్టల్లో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నూతనంగా ఏర్పాటు చేసినటువంటి నూతన మండలం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నూతన మండలంగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఇక్కడ కనీస సౌకర్యాలు లేకుండా అట్టహాసంగా నూతన మండలంలో హాస్టల్స్ ఏర్పాటు చేసి ఇక్కడ విద్యార్థుల్ని బందెల దొడ్లో, బర్ల దొడ్ల తోలి ఈనాడు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు ఈనాడు విద్యార్థుల్ని. కాబట్టి ఏదైనా కూడా ఇక్కడ హాస్టల్లో ఎస్సీ హాస్టల్ విద్యార్థులు అర్ధరాత్రి ఏ అర్ధరాత్రి పూట పాములు వచ్చినా కూడా కనీసం ఇక్కడ ఏఎన్ఎం గారు కూడా లేరు, కనీసం వార్డెన్ లేనటువంటి పరిస్థితి, ఇక్కడ అక్కడ వాచ్మెన్ లేనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు చాలా మంది విద్యార్థులు మారుమూల గ్రామాల నుంచి, మారుమూల తండాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఇక్కడ సంక్షేమ హాస్టల్లో ఉంటా ఉన్నారు. కాబట్టి రాత్రి వేళలో కడుపు నొప్పి లేసినా, జ్వరం వచ్చినా, పాము గరిచినా, తేలు గరిచినా విద్యార్థులకు కనీసం చెప్పుకోవడానికి ఇక్కడ వార్డెన్ లేకపోవడం వల్ల, వాచ్మెన్ లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ చుట్టం చూపుగా కూడా కనీసం విద్యార్థుల యొక్క బాగోగులు చూడకుండా ఉంటా ఉన్నారు. ఇక్కడ వార్డెన్కు స్థానికంగా వార్డెన్కు ఇక్కడ విద్యార్థుల సమస్యలు వివరిస్తే చూసి చూడనట్టుగా పోండి, మాట్లాడకండి అనేటువంటి వాదనగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వార్డెను, ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వార్డెన్ పరిస్థితి ఇలాంటి తీరు ఉన్నది. కాబట్టి విద్యార్థులకు ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా వీరు ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఈనాడు విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మండల కేంద్రంలో ఈ విద్యార్థులకు సంబంధించిన హాస్టల్ ఏదైతే కొత్త భవనం విద్యార్థుల హాస్టల్ భవనాన్ని ఎంఆర్ఓ ఆఫీస్గా దాన్ని మార్చారు. ఆ భవనం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బర్రెల దొడ్డి, బందెల దొడ్డిలాగా ఉన్నటువంటి ఇక్కడ భవనంలోకి విద్యార్థుల్ని ఉంచారు. ఈనాడు నేటి బాలలే రేపటి భావి భవిత పారు పౌరులని చెప్పినటువంటి నేటి ప్రభుత్వాలు ఇక్కడ మరి ఒక్కసారి బిల్డింగ్లు చూడండి. ఈ బిల్డింగ్ కురుస్తూ ఉంది, వర్షం వస్తే ఈ బిల్డింగ్లోటి పాములు వస్తాయి, తేళ్ళు వస్తూ ఉన్నాయి, ఇక్కడ కురుస్తూ ఉంది. కనీసం లైట్ సౌకర్యాలు కానీ, బాత్రూమ్ సౌకర్యాలు కానీ, వాచ్మెన్ సౌకర్యం కానీ, వార్డెన్ సౌకర్యం కానీ ఇక్కడ లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ని సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నా చిన్నగూడూరు మండల కేంద్రంలో నిర్వహిస్తామని ఇందు మూలంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లు యుఎస్ఎఫ్ఐ.